అంబేద్కర్ కోనసీమ జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ నెల 26న రాజోలు నియోజకవర్గ పర్యటనపై అధికారులు ఏర్పాట్లను ముమ్మరం చేశారు. ఇక రాజోలు మండలంలోని శివకోటి సభాస్థలికి ప్రాంగణం, అలాగే మలికిపురం మండలంలోని హెలీప్యాడ్ నిర్మాణం, కేసనపల్లిలోని కొబ్బరి చెట్ల బాధిత రైతులతో ముఖాముఖి తదితర ఏర్పాట్లకు సంబంధించిన ప్రదేశాలను Collector Mahesh Kumar, జిల్లా SP Rahul Meena, MLA Deva Varaprasad పరిశీలించారు. శివకోటి తెలగ కళ్యాణ మండపం నందు ప్రజాప్రతినిధులు అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు.
ఉన్న ట్రీస్ అన్నీ కూడా. సో అక్కడ will brief him in person. కొన్ని హెలిప్యాడ్స్ ఎవరు రెస్పాన్సిబిలిటీ అది RDO Ramachandrapuram will take care. So ఎక్కడైతే గూడపల్లిలో and at the same time శివకోటలో ఉన్న హెలిప్యాడ్స్ అండ్ వాళ్ళ సపోర్టింగ్ స్టాఫ్ అంతా కూడా ఒకసారి ఆర్డీఓ అమలాపురంతో కోఆర్డినేట్ చేసుకుంటారు. Image of deputy CM. So I expect all public representatives and ఇక్కడ ఉన్న అందరూ కొంచెం కోఆపరేట్ చేయాలి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి. So is the first time deputy CM గారు ఫస్ట్ టైం వస్తున్నారు. సో కోనసీమ జిల్లాకి ఇంతవరకు రాలేదు, సో వస్తున్నారు. సో మనం దాన్ని, so not as a deputy CM, so has come previously but not after taking charge. So I would expect, so we have to give proper reception. So reception doesn't mean like it has to be public ఎక్కువ ఉండాలని కాదు. So it has to be like స్మూత్గా ప్రోగ్రామ్ జరగాలి. అండ్ ఎక్కడెక్కడైతే డెసిగ్నేటెడ్ ప్లేసెస్లో ఇబ్బంది, మొత్తం ప్రోగ్రామ్ కూడా by evening minute to minute deputy CM గారికి బ్రీఫ్ చేయడం జరుగుతుంది. So it has to be a pleasant trip for him. So అంటే ప్రాపర్గా వచ్చింది. Basically there is two issues regarding MLA గారు ఇన్సిస్ట్ చేసిన విధంగా. సో శంకర్గుప్తం డ్రైన్ యొక్క issue, majority of the issues ఉన్నాయి ఇక్కడ. దాని చుట్టుపక్కల ఒక 12-13 గ్రామాల్లో almost past 10 to 15 years నుంచి ఇష్యూ.